నమస్కారం అండి, నా పేరు వచ్చేసి కూర వెంకట స్వామి, మాది ములుగుపల్లి విలేజ్, మండల్ మహముత్తార మండల్, డిస్టిక్ జయశంకర్ భూపాలపల్లి. నేను వచ్చేసి Prajwal Seeds వాళ్ళు PS-MIRACLE-007 ఒక ఎకరం వేయడం జరిగింది. ఫస్ట్ కటింగ్ జరిగింది తోటలో. ఇది వచ్చేసి కాయ సైజు కానీ తెగుళ్ళను తట్టుకోవడం కానీ బాగుంది. మా పక్క చేనులు అనేటి కుచ్చొచ్చి పోయినాయి, కానీ మా చేను పోలేదు. కుచ్చొచ్చి కుచ్చుని తట్టుకుంది. మేము మిరాకిల్ వచ్చేసి మేము ఏ రైతునైనా గుండె మీద చేసుకొని చెప్తున్నాం, ప్రజ్వల్ సీడ్ వాళ్ళ మిరాకిల్ వేసుకోండి. ఒక ఎకరం వేసుకునే వాళ్ళు 2 ఎకరాలు వేసుకోండి, హాయిగా నిద్రపోవచ్చు మీరు. అలా సైజు కానీ కాయ కానీ బాగుంది, మన కలర్ కూడా బాగుంది, కాయ సైజు కలర్ బాగుంది, కాయ సైజు బాగుంది. ఇప్పుడు చేంజ్ చేయొచ్చు, మనం కటింగ్ చేసాం, మళ్ళీ సెకండ్ కటింగ్ కూడా ఈ 2-3 రోజుల్లో చేస్తాం చేను కటింగ్. దీన్ని ఇలా ఉందని వదిలేసడం జరిగింది దీన్ని. ఇప్పుడు ఆరిన కాయలు కళ్ళ మీద కాయ ఉంది, అది కూడా కళ్ళ మీద చూపిస్తాను. ఇందాక మా తోట చూసాం కదా అక్కడ, ఇప్పుడు మా కళ్ళలోకి వచ్చాం, ఎండు కాయ కళ్ళకి వచ్చాం. ఇదిగో ఇదిగోండి కాయ, ఇది సైజ్ ఇట్లా ఉంది. సైజ్ వచ్చేసి ఎండుకాయ సైజ్, ఇది తాళలేదు, జీరో తాలు. ఇది వచ్చేసి మన కళ్ళం, ఇది ఇక్కడ ఉంది. మనం అక్కడ మబ్బులు వస్తున్నాయని ఏడిపించడం జరిగింది. కాయ కొంచెం తాలు అక్కడక్కడ తాళకాయ కూడా ఉంది, జీరో అంటే జీరో కాకుండా. కానీ కాయ సైజు బాగుంది, సైజు ఉంది. వచ్చేసి మనకు సైజు వచ్చేసి ఇప్పుడు మనకు ఇట్లా అంటే ఇంత పొడుగుంది కాయ వచ్చేసి, అరచేయి దాటిపోతుంది కాయ వచ్చేసి, అరచేయి దాటిపోతుంది కాయ వచ్చేసి మనకి. ఇది ఇట్లా అరచేయిలో పట్టుకుంటే ప్రతి కాయల సైజు ఉంది. ప్రతి ఒక్క రైతు దీన్ని పెట్టుకోవడానికి 100% ప్రతి రైతు దీన్ని పెట్టుకోవచ్చు. PS-MIRACLE-007 ఇది మన కళ్ళం.
Prajwal Seeds.